హాయ్ అండి, నమస్తే, welcome back to MSR fashions. And కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని క్లిక్ చేయండి, so that every video notification అనేది మీకు వస్తుంది. అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. And me friends and ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి పంచలోహ జ్యువెలరీ అండి. పంచలోహ జ్యువెలరీ తాళి చైన్స్ అండ్ బ్యాంగిల్స్ చూపిస్తాను. అండ్ ఆర్డర్ ప్రాసెస్ ఏంటంటే మీకు నచ్చింది ఏదైనా కూడా ఇక్కడే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇన్ కేస్ అవైలబుల్ ఉంటే మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. అండ్ మీరు బుక్ చేసుకున్న వితిన్ 2 డేస్లో నేను ట్రాకింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. 7 to 10 working డేస్లో మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ వితిన్ 1 వీక్లోనే రీచ్ అయిపోతున్నాయి చాలా వరకు, అంటే నియర్ బై ఉన్న వాళ్ళకైతే. అండ్ వన్స్ రీచ్ అయ్యాక మీకు పార్సల్ అన్బాక్సింగ్ వీడియో తీయండి. ఇన్ కేస్ ఏదైనా కొరియర్లో డ్యామేజ్ కానీ మిస్సింగ్ ఏదైనా ఉంటే ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. అండ్ కలెక్షన్స్లోకి వెళ్దాము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మీరు బుక్ చేసుకునేప్పుడే మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో మెన్షన్ చేయండి. And me address, full address send చేయాలి. చాలామంది నేమ్ మిస్ చేస్తున్నారు, హౌస్ నెంబర్ మిస్ చేస్తున్నారు. అలా కాకుండా ప్రాపర్గా మీ ఫుల్ అడ్రస్ సెండ్ చేయండి. సో కొరియర్ మీకు త్వరగా రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. And first of all first one వచ్చేసి బ్యాంగిల్స్ అండి. ఇవి మనకు పంచలోహ విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేసిన బ్యాంగిల్స్ అండ్ బ్యాక్ క్లోజ్డ్ ఉంటాయి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. రెడ్ కలర్ స్టోన్స్ వచ్చేసాయి అనమాట. అండ్ సైజెస్ వచ్చేసి 2 6 అండ్ 2 8 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. So red colour stones, back closed, మంచి premium quality micro gold plating వస్తుంది పైన మనకు పంచలోహం పైన. మీరు అకేషనల్ వేర్ యూజ్ చేసుకోవాలనుకుంటే చాలా డేసే వస్తాయండి. సో రెగ్యులర్ వేర్ వేసుకోవాలనుకుంటే మాత్రం ఒక 6 to 8 months వరకు అయితే పాలిష్ ఉంటుంది, రీపాలిష్ చేయించుకోవచ్చు. సో నేను ఎవ్రీ డీటెయిల్ అనేది, ఎవ్రీ ఐటమ్ యొక్క డీటెయిల్ అనేది నేను ఇక్కడే మెన్షన్ చేస్తానండి. సో మీరు క్లియర్గా విన్న తర్వాతే ఆర్డర్ చేసుకోండి ఏదైనా కూడా. ఇవైతే చాలా బాగున్నాయి. మనకు ప్యాటర్న్ వచ్చేసి లీఫ్ ప్యాటర్న్ వస్తుంది, మిడిల్లో రెడ్ కలర్ స్టోన్స్ వస్తాయి. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి 790 అండి with free shipping. Back closed ఉంటుంది. బ్యాక్ ఓపెన్వి కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయి, కానీ బ్యాక్ క్లోజ్డ్ ఉన్నాయి మాత్రం కాస్ట్ కొంచెం ఉంటాయి. సో 790 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇందులోనే మనకి వైట్ కలర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి, వైట్ స్టోన్స్.
అండ్ ఇవి వచ్చేసి మనకు 750 రూపీసే పడతాయి. సో సేమ్ ప్యాటర్న్ ప్యాక్ క్లోజ్డే ఉంటాయి. 26 and 28 sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఫుల్ వైట్ స్టోన్స్ అనమాట, లీఫ్ టైప్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. సో చాలా బాగుంటాయి మనకు. 750 rupees only with free shipping. And next one వచ్చేసి రింగ్స్లో మనకి కొత్త మోడల్స్ అయితే వచ్చేసాయి ఇవి. సో ఇలా సింపుల్గా చాలా బాగున్నాయి. సో సింపుల్గా డైలీ వేర్ పెట్టుకోవడానికి ఇవి అన్పాలిష్డ్ అండి, అన్పాలిష్డ్. సో రెగ్యులర్ వేర్ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. సో లుక్ ఇలా ఉంటుంది. అండ్ సైజెస్ వచ్చేసి మనకు 8 to 22 sizes వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు మీ సైజ్తో పాటు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి, ఓకేనా. మనకు ఇది సింగిల్ వచ్చేసి just 199 rupees only, sorry 199 with free షిప్పింగ్లోనే వచ్చేస్తుందండి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా చాలా బాగుంది. డిజైన్ కూడా మనకు గోల్డ్ లుక్ డిజైన్లో లా ఉన్నాయన్నమాట. సో చాలా బాగా వచ్చేసింది ఇది. అన్పాలిష్డ్ కనుక మీరు regular wear rough and tough use చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ స్టోన్స్ కూడా ఏమీ లేవు కనుక స్టోన్స్ కూడా పోతాయి ఊడిపోతాయి అన్న టెన్షన్ కూడా ఉండదు. So 199 rupees only with free shipping. So sizes మనకు 8 to 22 sizes వరకు అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రింగ్స్లోనే సో ఇలా అడ్జస్టబుల్ రింగ్స్. సో మీ సైజ్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవడానికైతే బాగుంటుంది. అండ్ రెగ్యులర్ వేర్ పెట్టుకోవచ్చు అండి, ఇవి డైలీ వేర్ పెట్టుకోవచ్చు. ఇవి కూడా అన్పాలిష్డ్ మనకు సేమ్ ఈ టైప్ డిజైన్ అనమాట ఇది. సో నా హ్యాండ్కి రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కదా, సో కొంచెం వీడియో క్లియర్గా లేనట్టు అనిపిస్తుంది నాకు. సో ఇలా ఉంటుంది, ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది మీ సైజుకి తగ్గట్టుగా. సో లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఈ ప్యాటర్న్ తెప్పించడానికి ట్రై చేస్తున్నాను, మ్యాక్సిమం అవుతాయి మేకింగ్. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి ఇలా 2 స్టోన్స్ వచ్చేసాయి. అండ్ ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి ఇలా డ్రాప్ షేప్లో గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉందన్నమాట. సో రెండు కూడా అన్పాలిష్డ్, డైలీ వేర్ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. అండ్ మంచి క్వాలిటీ, మంచి ఫినిషింగ్తో ఉందన్నమాట.
కాస్ట్ వచ్చేసి సేమ్ 199 రూపీస్ అండి. మీకు ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, అండ్ ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో లుక్ అయితే చాలా బాగుంటుందండి పెట్టుకుంటే, అండ్ రెగ్యులర్ వేర్ పెట్టుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. సో ఇలా ఉంటుందన్నమాట. కొంచెం ఫింగర్స్ సన్నగా ఉన్న వాళ్ళకైతే ఇంకా దగ్గరకు వస్తుంది ఇది డిజైన్ అనేది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి తాళీ చైన్స్ అండి. ఇవి అన్పాలిష్డ్ తాళీ చైన్స్, మనకు 5 మెటల్ మార్కింగ్తో వస్తాయన్నమాట. ఇవి చాలా మంచి క్వాలిటీ. అండ్ ఇందులో ఏం అంటే మెటల్స్ వచ్చేసి 5 మెటల్స్ మిక్స్ అవుతాయి. బట్ ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ మనకు బ్రాస్, కాపర్ అండ్ టిన్ ఇవి ఎక్కువ క్వాంటిటీలో మిక్స్ అవుతాయి, అంటే మెయిన్ మెటల్స్ అనమాట. అండ్ గోల్డ్ అండ్ సిల్వర్ మాత్రము చాలా మినిమం క్వాంటిటీ ఉంటుంది అండ్ చాలా తక్కువ గ్రామ్స్ వేస్తారనమాట, అంటే మిల్లీ గ్రామ్స్ అలా వేస్తారు అంతే. సో మనకు మెయిన్ మెటల్స్ వచ్చేసి బ్రాస్, కాపర్ అండ్ టిన్ మాత్రమే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి. బట్ ఇవి రెగ్యులర్ వేర్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటున్నాయి. అంటే యూజ్ చేసిన తర్వాతనే తెప్పించాము. అండ్ మార్కెట్లో మనకి ఎక్కడ చూసినా ఇవే ఉంటున్నాయి, ఎందుకంటే 5 మెటల్ మార్కింగ్ చైన్స్ మాత్రమే ఉంటున్నాయి అనమాట, మంచి క్వాలిటీవి. సో డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ కొంచెం బాడీ హీట్ ఉన్న వాళ్ళకి బ్లాక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటున్నాయి. బట్ మీరు వాష్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. మీరు బ్లాక్ అవుతుంది అనేసి తీసి పక్కన మాత్రం పెట్టకండి, మీరు రెగ్యులర్గా వేసుకుంటూ వేసుకుంటూ ఉంటేనే అది షైనింగ్ వస్తూ ఉంటుందన్నమాట. కొన్నిసార్లు మనం అంటే స్టార్టింగ్లో ఒక డైలీ కానీ 2 డేస్కి ఒకసారి, 1 వీక్ ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తున్న కొద్దీ అది అంత క్లీన్ చేసుకోవాల్సిన అవసరం కూడా పడదనమాట. అయ్యో బ్లాక్ అవుతుందని పక్కన పెడితే అది ఇంకా బ్లాక్ అయిపోతుంది. సో ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తాము అనుకునే వాళ్ళు మాత్రమే అన్పాలిష్డ్కి వెళ్ళండి. సో క్వాలిటీ చాలా బాగుంటుందండి. మన బాడీ హీట్ని బట్టే ఇది డిపెండ్ అవుతుంది మనకు బ్లాక్ అవ్వడము అవ్వకపోవడము. సో మెటల్ మాత్రం చాలా బాగుంది ఇది. So rough and tough use చేసుకోవడానికి హాట్ వాటర్లో అలా తీయాల్సిన అవసరం ఉండదు, ఇట్లా జర్నీస్లో కానీ ఇలా పెట్టుకోవడానికి. అండ్ మెయిన్ ఏంటంటే 1 గ్రామ్ గోల్డ్వి చాలా వరకు స్కిన్ ఇరిటేషన్ ఉన్న వాళ్ళు మాత్రము ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఇవైతే అలా ఏం ఉండట్లేదు, చాలా యూజ్ చేసిన వాళ్ళు చాలామంది చెప్పారు. సో అంటే 1 గ్రామ్ గోల్డ్వి ఉంటాయి కదా, అవి పడని వాళ్ళు మాత్రము ఇవి యూజ్ చేయొచ్చండి. దీనిపైన ఎలాంటి అంటే కోటింగ్ ఉండదు కనుక సో మీరు హ్యాపీగా వాడుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు 24 ఇంచెస్ లెంత్లో ఉంటుంది. అండ్ డిజైన్ కూడా చూసుకోండి క్లియర్గా.
మనకి ఇలా టైగర్ చైన్ చంద్రముఖి ప్యాటర్న్ ఉంటుంది కదా, దానిపైన మనకి ఇలా కటింగ్ ఇచ్చేసారనమాట హార్ట్ షేప్లో. అండ్ కొంచెం థిక్నెస్లోనే ఉందండి, చూసుకోండి, కొంచెం మీడియం థిక్నెస్లోనే ఉంది. నేను ఒక్కసారి స్కేల్తో ఎంత ఎంఎం సైజ్ ఉందో చెప్తాను. సో చూసుకోండి, ఈ సైజులో ఉంది. ఓకేనా? ఆల్మోస్ట్ 4 mm సైజ్ అనుకోండి ఇంకా. సో ఈ థిక్నెస్ మాకు ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ కాస్ట్ వచ్చేసి 2200 ఓన్లీ అండి, 2200 ఓన్లీ విత్ ఫ్రీ షిప్పింగ్. మనకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి వస్తాయి కనుకనే ఈ ప్రైస్. చాలా వరకు అయితే 3000 ప్లస్ కూడా సేల్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో మనకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచే వస్తాయన్నమాట. మధ్యలో మీడియేటర్స్ ఎవరూ లేరు, మిడిల్ మ్యాన్స్ ఎవరూ లేరు. సో డైరెక్ట్ వెండర్ త్రూ వస్తున్నాయి, అందుకే మంచి ప్రైస్లో వస్తుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మంచి థిక్నెస్లో ఉంది అండ్ 24 ఇంచెస్ లెంత్లో ఉంది. మీరు ఇక్కడ సూత్రాలు యాడ్ చేసుకోవడానికి లింక్ వస్తుంది, ఇది ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసుకోవచ్చు ఇలా. So only 2200 only with free షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక ప్యాటర్న్ కూడా చూపిస్తానండి, ఇది కూడా చాలా బాగుంది. లెంత్ ఇది కూడా మనకి 24 ఇంచెస్ లెంత్లోనే ఉంటుంది, 24 ఇంచెస్ లెంత్లోనే ఉంటుంది. అండ్ చైన్ ప్యాటర్న్ వచ్చేసి సో ఇలా మనకు లీఫ్ కట్ వస్తుంది. సో ఇలా కొంచెం వెడల్పుగా ఉంది, బట్ ఇలా థిక్నెస్ మాత్రం లేదనమాట. ఇలా చూసుకోండి, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకు లింక్ వస్తుంది, సో that మనకు సూత్రాలు యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు రెగ్యులర్గా ఇలా మామూలుగా చైన్స్ వేసుకోవాలనుకునే వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో 2200 అండి, ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ విత్ ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. సో ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. సో మీ బాడీ హీట్ని బట్టి మనకు ఏమంటారు బ్లాక్ అవ్వడము.